కోట రుక్మిణి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్నికలకు కొన్ని నెలల ముందు, కోర్స్ ఒక రకంగా చెప్పాలంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి ఈ పేరు బాగా మారుమోగింది అనుకోండి. కారణం, పవన్ కళ్యాణ్ గారికి సన్నిహితురాలిగా జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరిస్తుంది అని, అదే జనసేన పార్టీలో పనిచేస్తున్న నాయకులు మేమేమైనా భరించలేకున్నాం బాబోయ్ అని చెప్పి రాజీనామా చేసిపోయిన వాళ్ళు, ఒక మహిళా నేత అయితే ఈమె మీద కంప్లైంట్ చేస్తూ 140 పేజీల లేఖ రాశారండి. మొత్తం జనసేన పార్టీ అంతా ఈమె గ్రిప్లోకి వచ్చేసింది, ఆమె చెప్పినట్లు నడవాల్సి వస్తుంది, ఆమె అసలు ఎక్కడే కూడా కనీసం ఆఫీస్ లోపలికి కూడా కొందరు రానియట్లేదని చెప్పి పెద్ద ఎత్తున కోట రుక్మిణి అని, ఈమెకేదో లండన్లో కూడా బట్టల షాప్ ఉంటుందని, తర్వాత ఇప్పుడు జనసేనలో ఏకంగా సెంట్రల్ అఫైర్స్ కమిటీకి ఏదో వైస్ చైర్మన్ ఏదో ఉంది అని చెప్పి అప్పుడు బాగానే వార్తలు వచ్చాయి. సరే, ఎనీహౌ పవన్ కళ్యాణ్ గారికి చాలా సన్నిహితురాలుగా అయితే ఈమె జనసేన పార్టీలో గుర్తింపు పొందారు. ఈరోజు అనూహ్యంగా మళ్ళీ ఈమె వార్తల్లోకి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యి వచ్చేసారు. కారణం, ఈరోజు సచివాలయంలో క్యాబినెట్ మీటింగ్ జరిగింది, సీఎం గారి చంద్రబాబు నాయుడు గారి నేత ఆధ్వర్యంలో, అండ్ అది మొదటి బ్లాక్లో జరిగింది. సో ఈ కోట రుక్మిణి అనబడి ఈవిడ నేరుగా క్యాబినెట్ సమావేశం జరిగే దగ్గరికే వెళ్ళిపోయారు అని. మొదట ఈమెను కొందరు గుర్తుపట్టలేదట, ఇక గుర్తుపడతారులేండి. కొందరు సెక్యూరిటీ సిబ్బంది ఆపారట. ఆమె నేరుగా ఫోన్ చేయడం, అక్కడే నిలబడి అదంతా కనిపిస్తుంది విజువల్స్లో. ఫోన్ చేయడం, పవన్ కళ్యాణ్ ఓఎస్డి ఆఫీస్ నుంచి అక్కడికి టక్కన అక్కడికక్కడే నెక్స్ట్ అక్కడ ఫోన్ రావడం, ఆమెను ఇంకా సెక్యూరిటీ సిబ్బంది దగ్గరే ఉండే తీసుకెళ్తూ ఉన్నారు. ఆమె క్యాబినెట్ సమావేశం జరిగే మొదటి బ్లాక్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఆమెతో పాటు కొందరు అంటే సిబ్బంది కూడా కనిపించారు ఆ విజువల్స్లో. సో మరి క్యాబినెట్ సమావేశం వరకు ఏమైనా అలో చేశారా, what is what అన్న సంగతి తెలియదు. బట్ అక్కడికి ఎందుకు వచ్చారు అన్న విషయం తెలియదు. మరి ఇప్పటివరకు జనసేన పార్టీలో ఏమంటారు బ్యాక్ డ్రాప్లో కనిపిస్తూ ఉండ్రి ఎక్కువగా. మరి ఈ మధ్య అదే కొన్నిసార్లు ఏమంటారు ఫ్రంట్ ఎండ్లోగానే కనిపించారు అనుకోండి. ఇప్పుడు నేరుగా ఇంకా అడ్మినిస్ట్రేటివ్, అది కూడా క్యాబినెట్ జరిగే దగ్గరికి వచ్చేయడం, మరి పవన్ కళ్యాణ్ గారు ఆమెకి ఏమైనా కనుక కీలకమైన బాధ్యతలు ఇవ్వబోతున్నారా ప్రభుత్వంలో? ఇవ్వబోతున్నారా అంటే చంద్రబాబు గారికి చెప్పామని ఇప్పించబోతున్నారా? తన మంత్రిత్వ శాఖలో ఆమెను ఏమైనా సలహాదారుగా పెట్టుకుంటున్నారా? What is what అన్న సంగతి అయితే తెలియదు. బట్ ఆమె అక్కడికి ఎందుకు వచ్చింది అన్న విషయం కూడా తెలియదు. అఫ్ కోర్స్ నెటిజన్లు రకరకాల మాట్లాడుకుంటారు, అది వేరే విషయం అనుకోండి. బట్ అఫీషియల్గా ఏంటి ఎందుకు వచ్చారన్నది తెలియదు. ఏదో ఒక సందర్భంలో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కానీ లేకుంటే జనసేన పార్టీ కానీ ఏమైనా క్లారిటీ ఇస్తుందేమో చూద్దాం.